ముంబై నటి జత్వాని కేసులో ఎంతటి వారున్నా చట్టపరంగా శిక్ష పడేలా చేస్తామని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. సచివాలయంలోని హోంమంత్రి ఛాంబర్లో కుటుంబ సభ్యులతో సహా తనను కలవడానికి వచ్చిన ముంబై నటి జత్వానీకి అనిత ధైర్యం చెప్పారు. ఆమెకు ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా అండగా నిలబడతామని భరోసా ఇచ్చారు. ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్ అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకున్న విషయాన్ని హోంమంత్రి గుర్తు చేశారు. అందుకు ఆమె ప్రభుత్వం, హోంమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. తనపై కుక్కల విద్యాసాగర్ పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని జత్వాని కోరారు. కేసు ముగిసే వరకు విజయవాడలో ఉన్నప్పుడు తనకు భద్రత కల్పించాలని వినతి పత్రం అందజేశారు. దీనిపై స్పందించిన హోంమంత్రి భద్రతా విషయంలో భయపడాల్సిన అవసరం లేదని, లోతైన విచారణ చేసి నిందితులకు శిక్ష పడే వరకు ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహా అందరూ ఆమెకు అండగా ఉంటామన్నారు. కొత్త ప్రభుత్వం స్పందించిన తీరు వల్లే ధైర్యంగా తమ బాధను గొంతు విప్పి చెప్పుకోగలిగామని జత్వాని తండ్రి హోంమంత్రితో అన్నారు. కేసు నమోదైన అనంతరం తన వ్యక్తిత్వ హననానికి పాల్పడిన వ్యవహారాలపై హోంమంత్రికి భావోద్వేగంతో వివరించారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లైనా ఇంకా స్వేచ్ఛ రాలేదు అనడానికి ఈ పరిస్థితి మరొక ఉదాహరణ అంటూ హోంమంత్రి అనిత నటి జత్వానీని ఓదార్చారు.